ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Ramakrishna Prabha వీక్షకులకు నమస్తే. చాలా సందర్భాల్లో మనకి జీవితంలో ఓడిపోయామనిపిస్తుంది, జీవితంలో ఏమీ చేయలేమనిపిస్తుంది, ఆత్మహత్యే శరణ్యం అనిపిస్తుంది. చాలా విచిత్రమైనటువంటి కారణాలతో మనం ఆత్మహత్య చేసుకుంటాం. అమ్మ సెల్ ఫోన్ని ముట్టనివ్వలేదు, ఆత్మహత్య. 10thలో మార్కులు సరిగ్గా రాలేదు, Hussain Sagar, care of Hussain Sagar. ఇంటర్మీడియట్లో కోరుకున్నటువంటి గ్రూప్ రాలేదు, ఊరు బయట ఉండే చెట్టు దానికి ఒక ఉరితాడు. లేకపోతే మనకి నచ్చినటువంటి అమ్మాయో లేకపోతే అబ్బాయో మనల్ని తిరస్కరించారు, కాసింత విషం, ఆత్మహత్య. ప్రతి ప్రాబ్లంకి మన దగ్గర ఉన్నటువంటి ఏకైక జిందా తిలిస్మాత్ లాంటి సొల్యూషన్ ఏంటంటే ఆత్మహత్య. ప్రతి పనికి ఆత్మహత్య. అంటే సమస్యను ఎదుర్కోవటము, సవాళ్లను ఎదుర్కోవటము, దానిని పరిష్కరించి దానిని పైన విజయం సాధించి ముందుకు రావడము, ఒక పరాజయం వస్తే కుంగిపోకుండా మళ్ళీ ముందుకు, మళ్ళీ లేచి నిలబడటము, ముందుకు వెళ్ళడము. దీన్ని మన యువత ఈరోజు మర్చిపోతుంది. యువత ముందున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే గివింగ్ అప్. అత్యంత సులువుగా వాళ్ళు వదిలేస్తున్నారు. ఇటువంటి వాళ్ళకి ఒక మంచి మందు ఉంది. ఆ మందు ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. చాలా మంచి మంచి మూలికా వైద్యం ఇది. ఈ మూలికా వైద్యాన్ని కనుక మనం పాటించినట్లయితే ఆత్మహత్యలు ఎవరు చేసుకోరు. ఈ మందు పేరు సుందరకాండ. సుందరకాండ కనుక మీరు చదివినట్లయితే సుందరకాండ రామాయణ కథలో ఒక 7 కాండలు ఉంటాయి. అందులో ఒక కాండ అనమాట. కాండ అంటే ఒక చాప్టర్ కింద మనం చెప్పుకోవచ్చు, ఒక సెక్షన్ కింద చెప్పుకోవచ్చు. సుందరకాండ రాముల వారు సీతని కోల్పోయిన తర్వాత, రావణాసురుడు ఎత్తుకుపోయిన తర్వాత మళ్ళీ సీత ఎక్కడుందో గుర్తించి తెలుసుకుని రాముడు యుద్ధానికి సన్నద్ధం కావడమే సుందరకాండ. ఈ సుందరకాండను కనుక మనం చదివితే ఆత్మహత్యను ఎదుర్కొనేటటువంటి అతిపెద్ద మందు మనకు లభిస్తుంది. సుందరకాండలో హీరో ఎవరు? హనుమంతుడు. అందులో ప్రధాన మేల్ పాత్ర ఏంటంటే హనుమంతుడు. ప్రధానమైనటువంటి ఫీమేల్ రోల్ ఎవరు? సీతా అమ్మవారు. సీతా అమ్మవారు సర్వశక్తిమంతురాలు, జగదేక ప్రపూత, మహాలక్ష్మి అవతారం ఆవిడ, విష్ణుపత్ని ఆవిడ, మహాశక్తి సంపన్నురాలు ఆవిడ. కానీ సీత రూపంలో ఉన్నప్పుడు ఆమె రావణాసురుడి చెరలో బందీగా ఉంది. హనుమంతుడు వాయుపుత్రుడు, మహాబల సంపన్నుడు.
ఆయనకు సంబంధించిన వర్ణనలన్నింటిలోనూ ఆయన కండబలము, ఆయన బలము, ఆయన శక్తి, బుద్ధిర్బలం, యశోధైర్యం, ఆయన శక్తి, వీటికి సంబంధించే మన వర్ణన ఉంటుంది. బలానికి ఆయన మనకి ప్రతీక. ఏ పనినైనా అవలీలగా సాధించడానికి హనుమంతుడు ప్రతీక. అంత పెద్ద లంకను దాటడానికి, సముద్రాన్ని దాటి లంకను చేరడానికి, లంకను తగలబెట్టడానికి కావలసిన శక్తి ఉన్నటువంటి వ్యక్తి హనుమంతుడు. రాత్రికి రాత్రి వెళ్ళి సంజీవని తీసుకుని రమ్మంటే సంజీవని ఏదో తెలియక కొండ కొండని మొత్తం తీసుకుని రాగలిగేటువంటి సామర్థ్యం ఉన్నవాడు హనుమంతుడు. అంత బలవంతుడు, అంత శక్తివంతురాలు సీతమ్మవారు, అంత బలవంతుడు హనుమంతుడు. కానీ వీళ్ళిద్దరూ ఒకానొక సందర్భంలో ఆత్మహత్య చేసుకోదలుచుకున్నారు. ఇద్దరూ ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. సుందరకాండలో ఆ సందర్భం వస్తుంది. హనుమంతుడు అనుకుంటాడు, రాముల వారు నన్ను సీతమ్మవారు ఎక్కడుందో కనుక్కోమని చెప్పారు, పైగా చూడామణినిచ్చారు, ఆమె సంబంధించిన చూడామణినిచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో లంకకు వెళ్ళి సీతమ్మవారి జాడను కనుక్కుని మళ్ళీ తిరిగి వెళ్ళి రాముడికి చెప్పాలి. కానీ నాకేమో సీతమ్మవారు కనపడలేదు, అశోకవాటిక మొత్తము లంకంతా వెతికాను, నాకు ఎక్కడా కనపడలేదు. చివరికి ఇదిగో ఈ అశోకవాటికలో వచ్చి చెట్టు కొమ్మన కూర్చుని ఉన్నాను, నాకు ఎవరూ కనపడటం లేదు సీతమ్మవారు. నేను గనక వెనక్కి వెళ్ళి రామా నాకు సీత కనిపించలేదంటే రాముడు గుండె పగిలి చచ్చిపోతాడు. రాముడు చనిపోయినట్టయితే అయ్యో అన్నయ్య అనుకుంటూ లక్ష్మణుడు చనిపోతాడు. రాముడు లక్ష్మణుడు చనిపోయాడంటే మొత్తం ఈ వానరసేన బాధతో చనిపోతుంది. ఈ వానరసేన రాముడు లక్ష్మణుడు చనిపోయాడన్న వార్త అయోధ్యకు చేరినట్లయితే అయోధ్యలో ఉన్న ప్రజలందరూ చనిపోతారు, భరతుడు చనిపోతాడు, రాముడి తల్లి ఉన్నారు, తల్లి చనిపోతారు. ఇంతమంది చనిపోయే కన్నా నేను చనిపోవడం మేలు అనుకున్నాడు హనుమంతుడు. వీళ్ళందరూ చనిపోవడం కన్నా నేను చనిపోవడం మేలు అనుకున్నాడు ఆయన. సీతమ్మవారు ఏమనుకున్నారు? సీతమ్మవారు అనుకున్నారు, ఈ చెరలో ఉన్నాను, రావణాసురుడు ప్రతినిత్యం నన్ను వేధిస్తున్నాడు, బయటకు వెళ్ళే మార్గం కనపడటం లేదు, నేను ఇక్కడ ఉన్నానో లేదో రాముడికి తెలుసో లేదో కూడా నాకు తెలియదు, రాముడు వచ్చి నన్ను కాపాడతాడా లేదా అది కూడా నాకు తెలియదు, ఎంతకాలం ఈ కష్టాల్ని భరించాలి, ఇన్నిన్ని కష్టాల్ని భరించే కన్నా జీవితాన్ని సమాప్తం చేసుకోవటం మంచిది సీతమ్మవారు అనుకున్నారు. రెండే రెండు కారణాలు మనిషి జీవితంలో ఆత్మహత్య చేసుకునేది. ఒకటి కష్టాలు భరించలేక, రెండవది అనుకున్నది కానందుకు. హనుమంతుడు అనుకున్నది కానందుకు, సీతమ్మవారు కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. కానీ ఆ తర్వాత ఒక తమాషా జరిగింది, సుందరకాండ చదివితే తెలుస్తుంది. ఆ రకంగా ఆత్మహత్య చేసుకుందామని సీతమ్మవారు అనుకోగానే ఆమె ఎడమ భుజము కంపించటం మొదలుపెట్టింది, ఎడమ భుజం అదరటం మొదలుపెట్టింది, ఎడమ తొడ అదరటం మొదలుపెట్టింది. మహిళలకు ఎడమ తొడ, ఎడమ భుజము, ఎడమ కన్ను అదిరితే అది శుభసూచకం అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సీతమ్మవారికి ఆశ్చర్యం వేసింది, ఏంటిది, నేను చనిపోవాలనుకుంటున్నాను, ఉరేసుకోవాలనుకుంటున్నాను నా చీరతో, నాకు శుభసూచనలు రావడం ఏంటి అని చెప్పి ఆమె ఒక్క నిమిషం ఆగింది. ఒక్క నిమిషం ఆగింది.
ఇటు హనుమంతుడు కూడాను చనిపోదామనుకున్నాడు, ఏదో ఒకటి చేసి చనిపోదామనుకుంటున్నటువంటి సమయంలో ఆయనకి కుడి తొడ, కుడి భుజం, కుడి కన్ను అదరడం మొదలుపెట్టినాయి. ఇదేమిటి శుభసూచకం. మగవాళ్ళకి కుడి తొడ, కుడి భుజం, కుడి కన్ను అదరడం అనేది మంచిదని మన శాస్త్రం చెప్తుంది. ఇదేంటి శుభసూచన వస్తుంది, నేను చనిపోవాలనుకుంటే శుభం ఏంటిది? ఒక్క నిమిషం ఆగాడు. ఆ ఒక్క నిమిషం ఆగి ఆయన కిందకు చూశాడు. కిందకు చూస్తే కింద చెట్టు కింద, తను ఉన్నటువంటి చెట్టు కింద ఒక మహిళ ఏడుస్తుంది, కన్నీరు కారుస్తూ ఏమంటుంది? రామా రామా రామా. ఆయనకు అర్థమైంది, నేను వెతుకుతున్నటువంటి సీత ఇదిగో ఇక్కడే ఉంది, నా సమస్యలన్నిటికీ పరిష్కారము నా కిందే ఉంది, నాకు దగ్గరే ఉంది, నా సమీపంలోనే ఉంది, ఎక్కడో లేదు, నా లోపలే ఉంది. ఆ క్షణాన్ని ఆయన సీతమ్మవారి ముందు దుంకి రామ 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 అని భజన చేయటం మొదలుపెట్టాడు. సీతమ్మవారికి ఆశ్చర్యం వేసింది. ఈ లంకలో కాకులు దూరనటువంటి, ఒక నరప్రాణి దూరలేనటువంటి లంక లోపల రామనామం వినిపించడం ఏమిటి? ఆమె ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత కథ మనందరికీ తెలుసు. రాముడు సీతా హనుమంతులు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటారు. ఆయన చూడామణి ఇస్తాడు, ఈమె ఇంకొక తనకు సంబంధించినటువంటి రాముల వారికి సంబంధించిన మరొక ఆనవాలు ఇస్తుంది. ఆ రెండు ఆనవాళ్లను ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత హనుమంతుడు వెళ్తాడు, లంకను కాలుస్తాడు. తర్వాత మొత్తం మిగతా కథంతా మనకి తెలుసును. సుందరకాండ ఏం చెప్తుందంటే, జీవితంలోని లోవెస్ట్ పాయింట్కి వచ్చినప్పుడు, అట్టడుగు స్థాయికి వచ్చేసి ఇంకా మరో గత్యంతరం లేదనుకున్నప్పుడు ఒక్క నిమిషం ఆగు. సుందరకాండ చెప్పేది అది, wait for 1 minute, think over, ఆలోచించు. Lowest point of your life can be the starting point for the highest point of your life. నీ జీవితంలోని అట్టడుగు బిందువు ఏదైతే ఉందో నీ జీవితపు అత్యున్నత శిఖరాలకు, అగాధంలో ఉన్నటువంటి నీకు అత్యున్నత శిఖరాలకు వెళ్ళడానికి అది ప్రారంభ దశ కావచ్చు. ఒక్క నిమిషము సీతమ్మవారు ఆగారు కాబట్టి లంక నశించింది, రావణుడు నశించాడు, అయోధ్య పల్లవించింది, సీతమ్మవారి చెర విముక్తైంది. ఒక్క నిమిషము ఆగాడు కాబట్టి హనుమంతుడు రావణాసురుణ్ణి చూశాడు, సీతమ్మ లంకను కాల్చాడు. ఆ తర్వాత రాముణ్ణి కలిసి సీతను చూశాను, సీతను చూశానని చెప్పాడు. ఆ తర్వాత వానర సైన్యం సమాయత్తమైంది, లంక మీద దాడి జరిగింది, లంకను వాళ్ళు జయించగలిగారు, సీతమ్మ వారిని విముక్తం చేయగలిగారు. ఆ ఒక్క నిమిషం, the lowest point of your life can be the starting point for the highest point of your life. ఈ ఆలోచన మనకు వచ్చినట్లయితే ఆత్మహత్యలు జరగవు. కాబట్టి Sundarakanda is an answer to all suicidal tendencies. ఆలోచించండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.